హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాడి పండ్ల రైతులను తీయాలని ఉన్నాం. అదే ఆలోచనకు మాడి పండ్లను తీస్తున్నాం. ఈరోజు హార్వెస్టింగ్ జరుగుతుంది. ప్రతి తోట మొత్తం ఇదే టైంలో హార్వెస్టింగ్ అవుతుంది. రైతు వీళ్ళు హిందీ వాళ్ళు లేబర్ తెంపడానికి వచ్చిళ్ళు. రైతు లేడు ఇక్కడ, కాంట్రాక్టర్స్ వీళ్ళు. कितने भैया केजी ये मैंगो?
100 रुपये।
100 रुपये। मार्केट रेट 100 रुपये है?
हाँ।
हाँ। 100 రూపాయ రేటు, ఫిక్స్డ్ రేటు.
हाँ।
100 రూపాయలు కేజీ పోతుందంట. మొత్తం ఇప్పుడు తోట మొత్తం తెంపుతున్నారు. తెంపి వీళ్ళు హిందీ వాళ్ళు వచ్చి తోట పట్టారు ఇక్కడ మహబూబ్నగర్ జిల్లాలో. కాయలు తెంపుతున్నారు. మొత్తం ఇది తెంపి ఆ ట్రేలర్లో పెట్టి, ఆ ట్రేలర్లోకి వెళ్ళి మొత్తం డీసీఎంకు లోడ్ చేస్తారు. మొత్తం ఈ బాక్స్లల్లో పెడతారు. బాక్స్లలో పెట్టి మొత్తం లోడ్ చేస్తారు. మొత్తం ఈ హార్వెస్టింగ్ టైం ఇది. మొత్తం పాకానికి వచ్చేసిన, రెడ్ కలర్కి వచ్చినాయి కాయలు మొత్తం. చూసారుగా ఫ్రెండ్స్, ఎట్లా ఉంది కాయ. కాయ సైజ్ ఒకటొకటి అర్ధ కిలో ఉంది. కేజీ 100 రూపాయలు పోతుందంటే మంచి రేటే పోతుంది. స్టార్టింగ్ కాబట్టి 100 రూపాయలు పోతుంది, కానీ తర్వాత తర్వాత తక్కువనే పోవచ్చు.
ఏ హైదరాబాదా భయ్యా మార్కెట్?
हम्म।
హైదరాబాద్. హైదరాబాదా మార్కెట్?
ये उतना मालूम तो नहीं है वो कौन से मार्केट में जाता करके।
ये लोड कितने टाइम का था ये गाड़ी के? गाड़ी के लोड कितने दिन?
2 दिन।
2 दिन తర్వాత. 2 రోజుల తర్వాత లోడ్ చేస్తారంట. ఇది ఇప్పుడే లోడ్ చేయరంట. క్యా భయ్యా, హార్వెస్టింగ్ ఉదరా ఇట్లా ऊपर కైకు కైకు డైరెక్ట్ లోడ్ ఆతా?
डेट। नहीं, डेट डेट होना डेट।
नहीं नहीं, रेट होना।
డేట్ అవుతా.
हम्म।
డేట్ అంటే కూలింగ్ ఏ.
यस मालूम होता है।
डेट रहे तो रेट ज़्यादा बढ़ता, नहीं तो रेट नहीं बढ़ता।
ఓకే ఓకే. అంటే తెంపి ఇట్లా పెడితే రేట్ మంచి రేట్ వస్తుందంట. డైరెక్ట్ తెంపి లోడ్ వేస్తే రేట్ రాదంటుండ ఆయన. ఓకే. జీడి అనేది లీక్ కాకూడదు అన్నట్టు కాయకు. అది ఎంత మీకు हिसाब की కాయకు किधर हिसाब एक लोड हार्वेस्टिंग जैसे कितने पैसा तुम्हारा?
हमारे वो मंडी में होता है। हम महीने के हिसाब से वो।
मैंने सबसे है.
हम्म।
మీకు मजदूर है, कितने डेली मजदूरी?
400 रुपये।
400 रुपये
दिन।
एक दिन.
हाँ।
एक दिन 400 रुपये तुम्हारा मजदूरी.
हाँ।
टाइमिंग?
सुबह से 6 बजे से शाम के 6 बजे तक।
सुबह से 6 बजे.
शाम के 6 बजे तक।
शाम के 6 बजे. 6 టు 6 అంటే 6 గంటలకి వెళ్ళి 6 గంటల వరకు వీళ్ళు కాయలు తెంపితే ఈ లేబర్కి, ఈయనకు, వీళ్ళందరికీ 6 బజే 6 బజే అంటే సుబే 6 బజే సామే 6 బజే అంటే పొద్దుగాల 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు తెంపితే 400 రూపాయలు కూలి వీళ్ళకు.
चलो सामने, चलो बोल के सामने।
ये तोड़ू ना
మొత్తం అయితే కాయలు తెంపుతుర్రు.
थोड़ा ही नहीं क्या तो क्या कर रहा है इसको काम है तो बड़े
కాయలు తెంపి ఇట్లా తెంపి ఫస్ట్ కాయల్ని ఆరబోస్తుర్రు.
2, 3, 4।
గాలి ఆరితే మంచి రేట్ వస్తుందంట. కాయ అనేది డ్యామేజ్ కాదు.
ఏ చెట్టు చూసినా ఇట్లా తెంపి చెట్టు కింద ఇట్లా పెడుతున్నారు. ఈ పాకానికి వచ్చినప్పుడు రెడ్గా వస్తూనే ఉంటుంది, కలర్ వస్తుంది. ఈ చెట్టుకు ఆ చెట్టు కాయ తెంపి ఇట్లా పెడతారు. పెట్టి దీన్ని మార్కెట్కి పంపిస్తారంట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కాయలు చూడు ఎలా ఉన్నాయో.